హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ గుడి అయితే గుడి స్వర్ణగిరి. వైకుంఠ ఏకాదశి రోజు ఇట్లా గుడి మొత్తం పూలతో అలంకరించారు. మేము దర్శనం కోసం అని చెప్పేసి వచ్చినాం ఇక్కడికి. గుడి చూడు ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నదో. అయితే ఫ్రెండ్స్ మేము పోయే దోవల్లో మన yadagiri gutta కూడా ఉంది. అయితే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేము కూడా ఇక్కడనే అయినాం. గుడి చూస్తే ఎంత మంచిగా ఉన్నదో, ఈ గుడి కూడా మస్తుంది. అయితే ఇక్కడనే ఇక బండి ఇక్కడనే పెట్టేసి మేము మెట్ల పై నుంచి పోయినాం. అయితే కార్లు కూడా పైన పోతాయట, అది పోతాయట. కాకపోతే ఏంటంటే మన గుడి వెనకాల నుంచి వెళ్ళి తొవ్వు ఉందట, బాగానే ఉందంట, తొవ్వ కూడా బాగానే ఉందట. కాకపోతే ఏంటంటే ఒక కారుకి వచ్చి ఐదు వందలు ఛార్జ్ చేస్తారు. మళ్ళీ అక్కడ పైన పార్కింగ్ పెట్టి గుడిలోకి వెళ్ళాలి. అక్కడ ఎందుకని చెప్పేసి మేము ఇక్కడ కింద కారు పెట్టేసి నడుచుకుంటూ మెట్ల మార్గం ద్వారా మేమైతే పోతున్నాం. బాగుంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే, వ్యూ అయితే మస్తుంది. మీరు కూడా నేను చూపిస్తా కిందికి ఎట్లా ఉందో లొకేషను.
ఫ్రెండ్స్ చూడండి, రోడ్ మొత్తం కనిపిస్తుంది. నేనేమో రన్నింగ్ చేస్తున్నా. అక్కడ పోయేందుకు కాళ్ళు నొప్పులు వేసినాయి. అయితే నేనైతే పోతున్నా. అక్కడ జాతర ఉంది, ఊరు మొత్తం కనిపిస్తుంది. గగనన్న నేను రన్నింగ్ ఇస్తున్నా. గగనన్న నేనేమో రన్నింగ్ ఇస్తున్నా. ఇంకా అన్న ఉన్నా మళ్ళీ వైనతులు.
ఫ్రెండ్స్ ఇంతకుముందు అయితే నేను చెప్పిన కదా మన గుట్టపైకి దారి, ఇగో ఈ తొవ్వ అదే. ఈ తొవ్వ పంట పోయి అటు బ్యాక్ సైడ్ నుంచి ఘాట్ రోడ్ ఉంది. ఘాట్ రోడ్ నుంచి వెళ్ళి ఇక పోవాలన్నట్టు. అక్కడ ముంగట మీకు కనిపిస్తుందా, ఇది అదే గేటు. ఇక్కడ టికెట్ ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకొని పైన పోవాలి. ఇక సుత్తురు కనిపిస్తుందా మీద ఘాట్ రోడ్ కూడా ఇది అదే ఘాట్ రోడ్డు. దీని నుంచి వెళ్ళి పోవాలి మనం. ఇక ఈ బస్సులు ఫ్రీ బస్సులు అన్నట్టు. ఇక్కడ మనం కార్ పార్క్ చేసి ఈ బస్సుల మీద ఫ్రీగా పోవచ్చు. కాకపోతే పిల్లలు ఎవరన్నా మంది బాగుంటే ముసలి ఉంటే మాత్రం పైకి బండి తీసుకుపోతేనే బెటరు. వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో గుట్ట పై నుంచి వెళ్ళి. ఫ్రెండ్స్ బస్ స్టాండ్ ఇది కింద నుంచి వెళ్ళి పైకి ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, ఆ బస్సు పోతుంది కదా, ఇక్కడనే దింపుతారు. వీడికి వెళ్ళి ఇక మనం ఆ లోపలికి పోతే గుడి ఎంట్రన్స్ ఉంటుంది. ఇదే బస్ స్టాప్. కార్లు కూడా మనం ఇక్కడనే పార్క్ పెట్టుకొని గుళ్ళోకి పోవాలి. ఇక ఇక్కడ మన స్పెషల్ దర్శనం ఏంటంటే నూట యాభై రూపాయలు ఉంటుంది, ఇంకోటి మూడు వందలు ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు ఇట్లా yadagiri gutta విజిట్ చేసిన తర్వాత స్వర్ణగిరి పోయే దారిలో ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు ఈ టెంపుల్కి వెళ్ళండి. ఈ ఒక్క మాటలో చెప్పాలంటే ఎందుకు పోమంటున్నా అంటే ఈ టెంపుల్కి మన ఇండియాలో ఎన్ని గుళ్ళు అవుతున్నాయో అవన్నీ గుళ్ళు మొత్తం ఇక్కడనే కట్టించారు. మీరైతే పోయి చూడరు, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే మన ఇండియాలో అయితే ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు మొత్తం ఈ లోపలే ఉన్నాయంట వీళ్ళు చెప్తుర్రు. సరే, ఇంకా మనం లేట్ చేసినందుకు మనం కూడా ఇంకా టికెట్ తీసుకొని లోపలికి పోతే అయిపోద్ది. అయితే పెద్దోళ్ళకి వచ్చి మూడు వందల యాభై రూపాయలు టికెట్, చిన్నోళ్ళకి మూడు వందల రూపాయలు తీసుకుంటారు, ఛార్జ్ చేస్తారు. సరే, ఇంకా లేట్ అవుతుంది, మనం ఆల్రెడీ ఇక లోపలికి పోయే టైం కూడా అయింది. పోయి చూద్దాం పండి లోపల ఏమున్నాయి ఏం సంగతి అని చెప్పేసి అన్నీ చూసేద్దాం. ఎంట్రన్స్లోనే వినాయకుడు అద్దరిపోయింది. భీముడు విష ఆహారం తినుట, సభలో దుర్యోధనుని శిక్షిస్తున్న భీష్ముడు, కురుపాండవులు చెడుగుడు ఆట ఆడుట, కురుపాండవులు బంతి ఆట ఆడుట, ఏకలవ్యుడు ద్రోణాచార్యుని మట్టి బొమ్మతో విలువిద్య నేర్చుకొనుట, ఏకలవ్యుడు తన బొటనవేలును ద్రోణాచార్యునికి గురుదక్షిణగా సమర్పించుట, భీమ దుర్యోధన గాఢ యుద్ధం, గాంధారి దుర్యోధనుని శరీరమును మూలికల నూనెతో మర్దన చేయుట, ద్రోణాచార్యుడు కురు పాండవులకు విలువిద్య నేర్పుట, కౌరవులు గురుదక్షిణ సమర్పించుట, బంగారం మొత్తం ఇద్దరు కౌరవులు, కర్ణునికి అంగరాజ్య పట్టాభిషేకం.
మట్టి ఐరావతంపై గాంధారి దుస్సల ఊరేగుట. ఇంద్రలోకమునకు అర్జునుడు బాణాలతో నిచ్చెన నిర్మించుట. భీముడు బాణాల నిచ్చెనపై ఇంద్రలోకములకు వెళ్ళుట. చూడురి బాణాలపై ఎట్లెక్కుతుండో భీముడు. ఐరావతంపై కుంతీదేవి ఊరేగింపు. ఆది పరాశక్తి త్రిమూర్తులను సృష్టించుట. శ్రీ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి. ఫ్రెండ్స్ చూస్తుర్రు కదా నాగలోకం, ఇదే నాగలోకం. లోపలికి పోదాం, నాగలోకం లోపలికి. ఫ్రెండ్స్ ఇది గోవర్ధనగిరి.
ఫ్రెండ్స్ మనమైతే కైలాసంలోకి పోదాం రండి. ఇక పైన నీళ్ళు ఉంటాయట, మా బుడ్డోడు చెప్తుండు. నీళ్ళు మంచిగానే ఉన్నాయి కదా. కైలాసం.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और नजरिया लागे
ఫ్రెండ్స్ మనమైతే చూద్దాం బ్రహ్మలోకంకి అయితే ఎంటర్ అయినాం. చూడండి ఇట్లా ఉందన్నట్టు సేమ్.
रे नु रे ना रे रा ना रे ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और।
ఫ్రెండ్స్ రామాయణం అయితే స్టార్ట్ అయింది మనకి ఇక్కడ నుంచి వెళ్ళి. చూడుర్రి, ఇక టైం లేదన్నారు, ఆల్రెడీ ఫైవ్ థర్టీ క్లోజ్ చేస్తారట, తొందర తొందర తీసుకొని పోరని చెప్తే ఇంకా పూర్తిగా తీయలే నేను. ఇక
लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और ओ नजरिया लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और लागे नहीं कहीं और लागे नहीं कहीं और ओ।
పాతాళ భైరవికి అయితే ఎంటర్ అయినాం. ఇక ఇది లాస్ట్, దీని తర్వాత ఇంకా హనుమంతుని దగ్గరికి పోతే లడ్డు చేతిలో పెడతాడు.
ఫ్రెండ్స్ అయితే అయిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ హనుమంతుని దగ్గరికి వచ్చిన లడ్డు ఇస్తారు ఇప్పుడు. తిరుగుడు మొత్తం అయిపోయింది ఇలా. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మేము స్వర్ణగిరి రీచ్ అయినాం. సాయంత్రం పూట రీచ్ అయినాం. ఇంకా డెకరేషన్ చేస్తారు లోపల. ఫ్రెండ్స్ ఎట్లుందో మామూలుగా చూసిన మొత్తం పూలతో డెకరేషన్ చేసారు. గుడి మొత్తం అట్లే ఉంది. లోపలికి పోతున్నాం మేము కూడా. ఇక లోకల్ లోపల చూపిస్తాం మీకు గుడి ఇంకా ఎట్లుందో. దేవుని పాదాలు ఇవి. ఇక్కడ నుంచి వెళ్ళి మనకి పైన పోవాలి.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और। नजरिया लागे नहीं कहीं और। ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया।
लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और। ओ।
ఫ్రెండ్స్, స్వర్ణగిరి దర్శనం కూడా అయిపోయింది. ఇక మేము తిరిగి మళ్ళీ ఇంటికి పోతున్నాం. చూడు, డెకరేషన్ అయితే మామూలుగా లేదు, ఒక లెవెల్ ఉంది డెకరేషన్ అయితే. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.